కోనసీమ జిల్లా రావులపాలెంలో సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి ఎమ్మెల్యే Nallamilli Rama Krishnareddy పాల్గొన్నారు. వాణిజ్య శాఖ అధికారులు, బీజేపీ నాయకులతో కలిసి ఆయన Reliance super market, Yamaha bike showroom, Shri Venkatasai home needs తదితర దుకాణాలను సందర్శించి GST 2.0 అమలుతో ప్రజలకు కలుగుతున్న లాభాలపై యజమానులు, వినియోగదారులతో సంభాషించారు. GST 2.0 అమలుతో పలు ఉత్పత్తులపై పన్నులు తగ్గడంతో ప్రజలకు గణనీయమైన లాభం కలుగుతోందని ఎమ్మెల్యే నల్లిమిల్లి తెలిపారు.
రావట్లేదు వాళ్ళకి డిసెంబర్ దాకా ఫెసిలిటీ ఇచ్చారు. కొత్తగా వచ్చే ప్రొడక్ట్స్ మీద ఎంఆర్పి రెండు ఎంఆర్పీలు వేసిందని చెప్పారు. మిగతా వాళ్ళు ఇలా బోర్డు పెట్టుకోమన్నారు. మనకి ఇప్పుడు షోరూమ్స్ ఉన్నాయనుకోండి, దాని తక్కువ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు డిస్ప్లే చేస్తారు, ఈ మోడల్ కింద ఈ మోడల్ కింద అని చెప్తారు. ఇలా ఎక్కువ కూర్చున్న వాళ్ళు మాత్రం ఇలా పెట్టుకోవాలి. రావట్లేదు వాళ్ళకి డిసెంబర్ దాకా ఫెసిలిటీ ఇచ్చారు. కొత్తగా వచ్చే ప్రొడక్ట్స్ మీద ఎంఆర్పి రెండు ఎంఆర్పీలు వేసిందని చెప్పారు. మిగతా వాళ్ళు ఇలా బోర్డు పెట్టుకోమన్నారు. మనకి ఇప్పుడు షోరూమ్స్ ఉన్నాయనుకోండి, దాని తక్కువ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు డిస్ప్లే చేస్తారు, ఈ మోడల్ కింద ఈ మోడల్ కింద అని చెప్తారు. ఇలా ఎక్కువ కూర్చున్న వాళ్ళు మాత్రం ఇలా పెట్టుకోవాలి. రావట్లేదు వాళ్ళకి డిసెంబర్ దాకా ఫెసిలిటీ ఇచ్చారు. కొత్తగా
తగ్గించారు జిఎస్టీ. మనకి R15 మీద స్పోర్ట్స్ వెర్షన్ మీద అయితే కనుక ఒక్కొక్క వెహికల్ మీద 17,000 నుంచి 20,000 దాకా తగ్గిందండి.
ఓకే,
మీకు ఎఫ్జెడ్ వెర్షన్ మీద అంటే ఫ్యామిలీ కంఫర్టబుల్ వెహికల్స్ మీద అయితే కనుక 14,000 తగ్గిందండి. ప్రతి ఎఫ్జెడ్ మీద కూడా 14,000 తగ్గిందండి జిఎస్టీ పర్పస్గా. అండ్ ఎంటీ ఇది కూడా స్పోర్ట్స్ వెహికల్ అండి. వీటి మీద అయితే 22,000 తగ్గిందండి. 22,000 తగ్గింది.
చాలా డ్రాస్టిక్.
అంటే 1,00,000 పైన ఉండవు అనేటి మీద 10,000 పైన
10,000 పైన తగ్గింది, 10% తగ్గింది. అది ఇది కొద్దిగా ఇది ఉండాలమ్మా.
ఇదే దాన్ని బోర్డు లా చేసి పెట్టేశారు.
ఇదే దాన్ని మీరు పెద్దగా ఫ్లెక్స్ పెట్టి అక్కడ పెట్టించండి.
Yes sir, sure sir, తప్పకుండా పెట్టేస్తాను.
అది పైన ఉండాలి జిఎస్టీ.
మీకు ఫేస్బుక్ ఉందా? మీకు ఫేస్బుక్, వాట్సాప్ ఉంటుంది, దాంట్లో పంపించాలి. ఇప్పుడు మా